Welcome to RSR Farms. ఇది Maddur cattle market. ప్రతి గురువారం ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 3 వరకు జరిగే మద్దూరు సంత తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మద్దూరు మండలంలో ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వారం పాలపాల కోడలు అయితే ఒక 400 ఉన్నాయి మొత్తం అన్నీ కలిపితే. దీంట్లో సపరేట్ వీడియో చేసిన, పెద్ద పశువుల వీడియోలు మాత్రం దీంట్లో ఉంటాయి. ఇంకొకటి ఆవులు కూడా చేసిన, 30 ఆవులు వచ్చినాయి, ఆవుల వీడియో సపరేట్ ఉంటుంది. ఇక్కడ మంచి రెండు తూర్పు కోడలు ఉన్నాయి. దాదాపుగా ఈ వారం సంత టాప్ క్వాలిటీ ఇవే ఉంటాయి. బలంగా ఉన్నాయి, మంచి కలర్ కూడా ఉన్నాయి. సైజ్ అయితే మీడియం సైజు. ఎంతనా ధర? 2,10,000. ఏమట్లా
అట్లే ఉండదు.
కోడకి 1,00,000 రూపాయలు వస్తాయా? ఇతనం కోడలా ఏమన్నా?
మరి ఇట్లా కోడలు
సరే నీ ఇష్టం లేదు. ఇవి ఈ జత కూడా నీదేనా?
ఉన్నది.
ఇవేం ధర?
95.
95. ఇవి తూర్పు అన్నట్ట దామినన్నట్ట?
తూర్పు.
తూర్పేనా? ఏ ఊరు మీది?
పెంగట్ల.
రెండు మెట్ల మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. పేరు మీది?
మంచి.
అంజిగారు ఫోన్ నంబర్ చెప్పండి.
9666 71 866 4.
9666 71 866 44. ఓకే అన్న, ఏం ధర ఎద్దులు? 90? పనులేన్ని? 6 పనులైనా? మీడియం సైజ్ కోడలు మంచిగానే ఉన్నాయి. పని గ్యారంటీ కదా? ఒక వైపా రెండు వైపులా? ఒకటే వైపా? ఏ ఊరు మీది? మండలం? ధన్వాడ మండల్, చర్లపల్లి, నారాయణపేట జిల్లా. పేరు మీది? రాజుగారు ఫోన్ నెంబర్ చెప్పండి. 9542575266. పెద్ద మనిషి ఇచ్చే ధర 80. అన్నా ఇక్కడ ఊరు మీది?
దొరపలేనా?
దొరేపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది?
నా పేరు రాములు.
రాములు గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
95 73 00 122 6.
95 73 00 122 6. ఇచ్చే ధర?
చేస్తారా? అడిగితే చెప్తామన్నా.
సరే సరే.
ఎంత నా కోడలు? 75. రెండు పనులు వేసినాయా? ఇంకా పాల పనులే. పని మామూలు పోతాయా పర్ఫెక్టా? మంచిగా. ఏ ఊరు మీది? మండలం? ధన్వాడ మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? బాలాజీ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 9010630882 884. ఇచ్చేదారానా?
80.
కొంచెం దూరం చెప్పు. 80,000. ఇవి అన్ని పనులు అయినట్టున్నాయి.
అన్నీ ఉన్నాయి. అన్నీ 6 1 6.
పని గ్యారంటీ
గ్యారంటీ అన్న.
మీదేనా? ఇద్దరు ఒకరివేనా?
అంటే ఇది మా అన్న కొడుకు పిల్లాడు.
ఓకే ఓకే, మీవే మొత్తం మీద. పని గ్యారంటీ?
గ్యారంటీ అన్నది.
ఒక దిక్కా రెండు దిక్కులా?
ఒకటే దిక్కు.
గిది రెండు దిక్కులు.
అది రెండు దిక్కులు పోతుందా? ఓకే, ఫోన్ నెంబర్ చెప్పు చింటూ.
7702473050.
7702473050. ఇచ్చే ధర లాస్ట్? 75,000 లాస్ట్ అంట. బాగానే ఉన్నాయి. ఎంత నా కోడలు? 1.50. సీజన్ స్టార్ట్ అయినా అప్పుడే? అదే పోయిన వారంకే ఎక్కువ చెప్తున్నారు ధరలు మళ్ళా. ఎన్ని పనులు అయినా ఇవి? రెండేనా? గ్యారంటీ పని? ఒక వైపా రెండు వైపులా? ఏ ఊరు మీది?
ఇచ్చంపల్లి.
ఇచ్చంపల్లి. మండలం?
మధురే.
మద్దూరు మండలే. బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూద్దాం. మంచిగా ఉన్నాయి కోడలు.
నీకు ఇప్పిస్తాను కొత్తది.
పెద్ద మంచి ఫోన్ నెంబర్ చెప్పు. 9676122131. ఇచ్చేదారన్నా? 1,40,000. ఎంత పెద్ద మనిషి కోడలు?
95.
95,000. పండ్లు?
ఇక నాలుగు నాలుగు వందలు అయినాయి.
నాలుగు నాలుగా. గ్యారంటీ పని?
పని గ్యారంటీ.
ఏ ఊరు మీది?
ఇక పల్లెరా సరైన తండ.
పల్లెర్ల పక్కన తండ. పేరు మీది?
మాణిక్యానే.
మణికనాయక్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ నాకు చెప్పను.
విలేజ్ అడ్రస్ ఉంది, మొబైల్ నెంబర్ లేదు. ఈ కోడలు ఎవరు రెండు? నేనా?
ఏం ధర రెండు?
75.
75? గడెం పైన ఏమన్నా? ఏ ఊరు మీది? కోటకొండ, నారాయణపేట మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది?
ఆంజనేయులు.
ఆంజనేయులు గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
88
8897202251. ఇచ్చేదారా బ్రదర్? 70. ఎంత ఎద్దులు? 95. నాటు కదా? వందరనా? పేరు మీది? ఏ ఊరు? Maddur local. Phone number చెప్పండి. 8297407420. పెద్ద మనిషి ఎంత కోడలు? 1.25. 1,25,000 అంట. మంచిగా ఉన్నాయి కోడలు. ఎన్ని పనులు అవి? ఇది ఆరా? ఇదే నాలుగా? ఇదే గట్టి ఉంది దానికన్నా. ఏ ఊరు మీది? నైరెడ్డిపల్లి, మండలం మద్దూరే కదా. పేరు మీది? మారుతి గారు ఫోన్ నెంబర్ చెప్పండి. 9030144824. ఇచ్చే ధర 1,10,000 లాస్ట్ అంట. మంచిగా ఉన్నాయి కోడలు. ఎవరైనా తూర్పు ఆవులు ఇవి? తూర్పు కోడలు ఎవరివి? కోడలు ఎవరివి? మీవేనా? ఏం ధర? 1,80,000. సరే నీ ఇష్టం. ఎన్ని పనులు అయ్యి?
4 పళ్ళు 2 పళ్ళు.
4 2. ఏ ఊరు మీది? దొరేపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది?
హనుమనాయక్ తండ.
హనుమనాయక్. మీ పేరు చెప్పండి.
చంద్రనాయక్.
చంద్రనాయక్. చంద్రనాయక్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. లేదా? సరే సరే. ఎవరన్నా ఈ కోడలు? మా భార్య తెచ్చినాం. ఏం ధర? 1,10,000. ఎన్ని పనులు? 4 6 అంట.
పని గ్యారంటీ? ఒక వైపా రెండు వైపులా? ఏ ఊరు మీది? జాజిరేపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? బుగ్గప్ప గారు ఫోన్ నంబర్ చెప్పండి. 7032792261. ఇచ్చేదారన్నా? 90. ధర కూడా తక్కువనే ఉంది. ఎంతనా? తూర్పు అవి
90.
90. అవి ఏమన్నా గడెం పోయినాయా?
పోయినా.
ఏ ఊరు మీది?
లకాయపల్లి,
మండలం?
మద్దూరు,
మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది?
తిరుపతి.
తిరుపతి గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
63 02 30 80 80 86.
63 02 30 80 86. ఇచ్చేదారన్నా?
85.
85. అవి
అది 1 10 మొత్తం.
అవి 1.10 మొత్తమా ఇవి? Okay okay. ఎంతనా ఎద్దులు?
1.30.
1.30. బాగానే ఉన్నాయి సైజు. ఎన్ని పనులు? అన్నీ అయినాయో?
పనులన్నీ మాది కోయిల్కొండ,
ఏ ఊరు మీది? ఊరు?
జమాల్పూర్.
జమాల్పూర్, కోయిల్కొండ మండలం, పాలమూరు జిల్లా. పేరు మీది?
చిన్నయ్య.
హుసేనయ్య గారు ఫోన్ నంబర్ చెప్పండి.
96
96 52
86
52 86 4448.
86 4448.
ఇచ్చేదారా?
ఇచ్చేదారు 1.30.
Okay okay. ఎంత నా కోడలు?
1.10 చెప్పినాను.
1,10,000. పనులు ఎన్ని?
రెండు రెండు వందలు ఉన్నాయి.
రెండండి. పని మామూలుగా పోతే పర్ఫెక్టా? దగ్గర ఉన్నాడు కొంచెం. ఏ ఊరు మీది?
లక్కైపల్లి.
లక్కాయపల్లి, మండలం మధురేనా? పేరు మీది?
గప్ప.
బుగ్గప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
63 00 68 94 74.
63 00 68 94 74. ఇచ్చే ధర?
ఇది 1.10 చెప్పిన 90 95 కాడికి అయినా ఇడుస్తాను.
ఓకే.